ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు chicken dum biryani రెడీ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రిపరేషన్లో మీరు కనుక రెడీ చేసినట్లయితే ముక్క కూడా చాలా సాఫ్ట్గా లోపలి వరకు ఉడికే విధంగా ముందుగానే మ్యారినేషన్ చేసే పని లేకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకునే chicken dum biryani తప్పకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో బిర్యానీ అనేది పక్కా హోటల్ స్టైల్లో ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ బిర్యానీని మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చే చికెన్ దమ్ బిర్యానీని మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా నేనైతే 1 కేజీకి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను చికెన్ని. 1 కేజీ వరకు దావత్ బిర్యానీ రైస్ని అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ రైస్నైనా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే బాగుంటుంది, ఏ కంపెనీ అయినా పర్వాలేదు. వాష్ చేసేసుకొని మనం మొదటిసారి వాష్ చేసుకున్న వాటర్ని అయితే వంపేసుకొని రెండోసారి వచ్చిన వాటర్ని అయితే మనం ఈ విధంగా వాష్ చేసేసుకున్న చికెన్లోకి వేసేసుకొని చికెన్ని కాస్త ఆ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచినట్లయితే రైస్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం అనేది ఆ చికెన్కి అనేది పడుతుంది. నేను బిర్యానీలోకి మసాలా కోసం ఇలాగ నేనైతే రెడీ చేసుకున్నాను. అన్ని రకాల స్పైసెస్ని తీసేసుకొని మనం ఇలాగా కాస్త వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తరువాత మనమైతే మిక్సీ జార్లోకి అనేది ఈ హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం వేడి చేసుకున్నట్లయితే మనకి బాగా మెత్తగా తొందరగా బ్లెండ్ అవుతుంది. బాగా గరం మసాలాని హోల్ గరం మసాలా స్పైసెస్తో రెడీ చేసుకున్నట్లయితే ఎలాంటి బిర్యానీ మసాలా అనేది మనకి అవసరం ఉండదు. తర్వాత మనం రైస్ వాటర్లో హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని వంపేసుకోవాలి. తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే బిర్యానీ రెడీ చేసుకుంటామో ఆ ప్యాన్లోకి వేసుకొని తగినంత ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి చికెన్లోకి. మరి రుచికి సరిపడినంత కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. కాస్త బ్రౌన్గా ఎక్కువగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. మరి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ని కూడా వేసుకోవాలి ఖచ్చితంగా. 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీరా పొడి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా 1 స్పూన్, మరి గరం మసాలా దినుసులను కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసేసుకొని మనం మొత్తాన్ని ఈ చికెన్కి అంతా పట్టేంత వరకు ఇలాగ మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు.
తర్వాత ఒక గుప్పెడు వరకు జీడిపప్పులను యాడ్ చేసుకున్నాను. 2 నిమ్మకాయల నుంచి తీసుకున్నటువంటి జ్యూస్ని, ఒక పెద్ద గుప్పెడు వరకు పుదీనాని, ఒక పెద్ద గుప్పెడు వరకు కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం పెరుగునైతే తీసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు మనకి పెరుగు పడుతుంది. ఇప్పుడు ముందుగా గరం మసాలా స్పైసెస్ అన్నింటినీ మిక్స్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇలాగ పెరుగుని వేసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని మసాలాతో పాటు పెరుగు వేసి కలుపుకున్నట్లయితే మనం వేసుకున్న మసాలా అనేది ముందుగా ముక్కకి పట్టదు. ముందుగా మసాలాని మిక్స్ చేసుకున్న తర్వాత మాత్రమే పెరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బిర్యానీ రైస్లోకి హోల్ గరం మసాలా స్పైసెస్ని అలాగే తగినంత ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పుదీనాని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ని కూడా పక్క స్టవ్ మీద అయితే వెంటనే పెట్టేసుకోవాలి. చూడండి, కుక్ అవుతూ ఉంది చికెన్ అనేది. ఇప్పుడు మనం అనేది ఎంతవరకు ఉడికింది అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే 70 to 75% మాత్రమే రైస్ కుక్ అవ్వాలి. 50% అయితే ఇప్పుడు మనకి రైస్ కుక్ అయింది. చికెన్ కూడా మనకి పక్కన ఉడుకుతూ ఉంది చూడండి. వెంటనే తర్వాత మనమైతే మళ్ళీ రైస్ని అయితే ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా 2 మినిట్స్కి 2 మినిట్స్కి చెక్ చేసుకుంటూ ఉండాలి. 50% ఉడికిన తర్వాత 75% కుక్ అయిన తర్వాత వాటర్ అంతా వంపేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మనకి రైస్ అనేది ఇలా రెడీ అయింది, చూపిస్తున్నాను చూడండి. 75% అనేది మనకి రైస్ అనేది ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ స్టవ్ మీదనే ఉంచేసుకొని మనం కుక్ అయినటువంటి ఈ రైస్ని ఇలాగా కాస్త పొడి పొడిగా అనుకుంటూ మరి చికెన్ పైన అనేది వేసేసుకోవాలి. మనకి ఈ చికెన్ అనేది 5 to 10 minutes cook అయిన తర్వాత మనం ఈ రైస్ని అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా బ్రౌన్ ఆనియన్స్ని, తర్వాత కొద్దిగా గరం మసాలాని, కొద్దిగా పుదీనాని, కొద్దిగా కొత్తిమీరని ఇలాగా 1 by 1 add చేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైస్ మొత్తాన్ని అయితే నేను ఈ రెండో లేయర్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ మొత్తాన్ని వేసేసుకొని పైనుంచి మళ్ళీ మనం మిగిలినటువంటి బ్రౌన్ ఆనియన్స్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగా వేసుకుంటేనే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది బిర్యానీలో. ఈ విధంగా తర్వాత కాస్త కొత్తిమీరని, పుదీనాని వేసేసుకొని పైనుంచి కాస్త ఇప్పుడు మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనకి నెయ్యి అనేది ఒక 6 నుంచి 7 స్పూన్ల వరకు పడుతుంది ఈ బిర్యానీకి. మీకు ఇష్టం లేకపోతే నూనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
ఈ ప్లేస్లో మీరు కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని చికెన్ని మనం 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, నేనైతే 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేనైతే మనకి 80% వరకు కుక్ అయిపోయింది. ఇంకొక 20% మాత్రమే కుక్ అవ్వాలి. ఆ 20% కుక్ అవ్వటం కోసం 12 మినిట్స్ పాటు మొత్తం సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ముందుగా 15 మినిట్స్ మనకి మీడియం ఫ్లేమ్లో, తర్వాత 10 to 12 minutes పాటు సిమ్లో పెట్టుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా అనేది రెడీ అవుతుంది. చూడండి, పీస్ కూడా లోపల వరకు సాఫ్ట్గా జ్యూసీగా అనేది రెడీ అయింది. బాగా మెత్తగా ఉడుకుతుంది ఈ విధంగా రెడీ చేసుకున్నట్లయితే. మరి ఇప్పుడు మనమైతే బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి ఈ ప్రాసెస్లో బిర్యానీ చేసుకోవడం చాలా సింపుల్ కాబట్టి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా వీడియో చూస్తూ చేసినట్లయితే ఎక్కడా తప్పుపోకుండా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. చిన్నపిల్లలతో సహా చాలా ఈజీగా తింటారు. పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది ఈ ప్రాసెస్లో మనకి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.